Hi hello welcome back to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి గులాబ్ జామ్ తయారు చేసే విధానం అన్నమాట. సో మా వారి బర్త్డే రోజు ఈవినింగ్ నేను గులాబ్ జామ్ చేశాను. యాక్చువల్లీ ఏదో ఒక స్వీట్ చేద్దామని, బట్ నా ఫేవరెట్ అండ్ శ్రీహరి కూడా ఫేవరెట్ కాబట్టి సో గులాబ్ జామ్ చేశాను నేను. అది ఎలా చేసేద్దామో చూసేద్దాం. సో దీంట్లో అయితే కొన్ని పాలు వేసుకొని అండ్ వాటర్తో బాగా మిక్స్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు అయితే పెద్ద పెద్దగా చేసుకోకూడదు, చిన్న చిన్నగా చేసుకోవాలి. ఎందుకంటే అవి ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ మనం పాకంలో వేసినప్పుడు అవి చాలా ఉబ్బిపోతాయి. సో బెటర్ స్టార్టింగే మీరు చిన్నవిగా చేసుకుంటే బెస్ట్. అండ్ తర్వాత ఉండలు చేసేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం గీ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కొంతమంది ఆయిలే వేసుకుంటారు ఫ్రై చేసుకోవడానికి, బట్ గీ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది, స్వీట్ లాగా ఉంటుంది అనమాట. సో నేనైతే ఎప్పుడు చేసినా గీతోనే చేస్తాను, గీతోనే బాగుంటుంది. సో తప్పనిసరిగా మీరు నెయ్యి వేసుకొని చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. గులాబ్ జామ్ యాక్చువల్లీ చాలా ఈజీ, అన్నిటికంటే ప్రతి స్వీట్ కంటే గులాబ్ జామ్ చేయడమే ఈజీ. సో కానీ గులాబ్ జామ్ కూడా మనకి పాకము ఎలా ఉంటుంది, ఎంత స్వీట్నెస్ యాడ్ చేసుకోవాలనేది తెలిస్తే అది సూపర్గా వస్తుంది, లేకపోతే అది కూడా ఫ్లాప్ అయిపోతుంది అనమాట. సో పాకం is very important. నేనైతే ఆ పెద్ద గ్లాస్లో 1 గ్లాస్ ఆఫ్ షుగర్కి నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. అలా కొలతలు తీసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ షుగర్కి 2 గ్లాసెస్ వేసామనుకో పాకం బాగోదు, స్వీట్నెస్ తక్కువ అవ్వచ్చు, లేదంటే ఎక్కువ తీసుకుంటే ఎక్కువ అవుతుంది. సో అలా కాకుండా ఇలా సరిపోతుంది. అండ్ ఇలాచి దంచుకొని ఆ పాకంలో వేసేస్తున్నాను. సైమల్టేనియస్గా ఇటుపక్క ఇవి ఫ్రై చేస్తున్నాను ఉండలు, అండ్ అటుపక్క పాకం పెట్టేశాను. సో ఈ రెండు ఒకటి ఒకటి అవుతూ ఉంటాయి. సో వెరీ ఈజీ గులాబ్ జామ్ అనేది నా ఫేవరెట్ స్వీట్. నాకు బేసిక్గా స్వీట్స్ అంటే అస్సలు నచ్చవు, బట్ గులాబ్ జామ్ మాత్రం అది కూడా ఎక్కువ తినను, ఇష్టం ఒక 2-3 మాత్రమే తినగలుగుతాను. సో స్వీట్స్ నాకు అంత నచ్చవు ఎందుకో, స్పైసీగా మాత్రం తింటాను. సో ఉండలన్నీ అలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. అండ్ పక్కన పాకం కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది. నేను సపరేట్గా మీకు చూపించడానికి ఒక చిన్న దాంట్లో తీసుకొని ఇలా వేసుకోవాలి ఉండలన్నీ. వెంటనే వేడి మీదనే వేసేసేయాలి. సో అప్పుడే ఈ ఉండలు ఆ పాకాన్ని పీల్చుకుంటే లోపల మొత్తం పిండి పిండిగా కాకుండా బాగా ఈ పాకం లోపలికి వెళ్ళిపోయి బాగుంటుంది లోపల కూడా. ఈ మనము స్వీట్ షాప్లో కానీ బయట ఎవరైనా చేసినా కానీ లోపల కొంచెం పిండి పిండిగా బిస్కెట్ లాగా ఉంటుంది. సో అలా ఉండొద్దంటే మనం వేడి మీదనే వేసేస్తే ఆ పాకం లోపలికి పీల్చేసుకొని సూపర్గా ఉంటుంది. సో ఇలా గులాబ్ జామ్ అయిపోయింది, రెడీ అయిపోయింది. సో కొంచెం నానాక మనం తిన్నామంటే ఇంకా అదిరిపోయిద్ది గులాబ్ జాము. సో నేనైతే మా వారికి వేసిస్తున్నాను, ఎలా ఉందని చెప్తారో చూద్దాము.
తను ఏం రియాక్షన్ ఇయ్యడు, బాగుందంటే బాగుందని అంటాడు. యాక్చువల్లీ వీడియో తీస్తున్నా కాబట్టి అస్సలకే ఇవ్వడు. సో మా వారికి అయితే గులాబ్ జామ్ నచ్చింది, నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. So thank you for watching. మీరు కూడా ట్రై చేయండి.